మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మన విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ వాడి స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద మన నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఒకసారి shop timings కూడా
Shop timing morning eleven to evening eight వరకు అండి. సో మీరు ఏమైనా వాట్సాప్ కాల్స్ కానీ ఆన్లైన్ కాల్స్ కానీ ఆ టైమే చేయండి.
చెప్పండి.
చాలా మంది నైన్ థర్టీ రాత్రి పది గంటలు చేస్తాండి, ఆ టైం రెస్పాన్స్ ఇవ్వరు.
ఓకే
మార్నింగ్ మాత్రం లెవెన్ టు ఈవినింగ్ ఎయిట్ వరకు అండి.
ఓకే
సండే మాత్రం లెవెన్ టు టూ వరకు మన షాప్ అండి.
ఓకే
అయినా మీరు వచ్చే ఒకవేళ రావాలనుకున్నంటే ఒకసారి కాల్ చేసి రండి, అది బెటర్ అండి.
ఓకే సార్, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్లో మంచి పట్టు శారీస్ కొత్త స్టాక్ వచ్చింది మేడం, లేటెస్ట్ స్టాక్ వచ్చింది మేడం, చాలా బాగున్నాయి.
ఓకే
ఫుల్ న్యూ కలెక్షన్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి,
ఓకే, స్టార్టింగ్ వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, జకార్డ్ డిజైన్, ఇది పళ్ళు.
ఇది వచ్చి పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది,
Okay, gold and silver colour లో వచ్చింది వీవింగ్, బాగుంది సార్ కలర్ అయితే.
చాలా హైలైట్గా ఉంటుందండి. ఇవన్నీ ఏంటంటే మనం పదహారు వందలు పద్దెనిమిది వందలది ఐటమ్స్ అండి.
ఓకే
మనం ఏమో మిక్స్ బేల్ ఇవన్నీ తెప్పిస్తుంటాం. సో మనకి ఏంటంటే ఇవన్నీ కొద్ది స్పెషల్ రేట్స్లో వస్తుంటాయి మేడం.
ఓకే
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం nine ninety nine madam.
nine ninety nine rupees.
ఒకవేళ హోల్సేల్గా షాప్ ఉంది మాకు, మేము పెట్టుకోవడానికి షాప్ పెట్టుకోవడానికి ఆలోచిస్తున్నాం అంటే ఎయిట్ నైన్టీ నైన్కి టెన్ శారీస్ minimum వాళ్ళకి టెన్ శారీస్ తీసుకోవాలి.
Okay,
సింగిల్ సింగిల్స్ మాత్రం రావు మేడం.
అంటే టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఎయిట్ నైన్టీ నైన్ ఒక చీర rate.
ఒక చీర ఒక శారీ వచ్చి ఎయిట్ Ninety nine ఇస్తాం.
ఓకే,
ఈ విడిగా మన శారీ ఏమైనా తీసుకోండి నైన్ నైన్టీ నైన్కి ఒక శారీ పడుతుంది.
triple nine. Okay,
but ten saris అంటే కొద్దిగా వాళ్ళు కూడా వీలుగా ఇవ్వాలని కోరిక ఉంది.
sale చేసుకునే వాళ్ళ కోసం టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి సింగిల్ sari cost eight ninety nine.
అవును మేడం, వీటిలో డిజైన్ చూడండి, మీకు అన్ని చూపిస్తాను. అది ఓపెన్ చేయండి,
ఓకే, ఇవి డిజైన్స్.
డిజైన్స్ అండి, ఓపెన్ చేయండి. ఇది చూడండి, కాపర్ బార్డర్ వచ్చిందండి, చాలా బాగున్నాయండి కలర్ చార్ట్ అంతా చూడండి.
ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి.
అవి వచ్చి
ఇది గోల్డ్ ఎల్లో, ఇది వచ్చేసి గ్రీన్ కి ఇట్లా డార్క్ గ్రీన్ వస్తుంది.
చూడండి
ఇవి కలర్స్ డిజైన్స్ అండి.
డిజైన్స్ చాలా వస్తాయండి. ఒక నా దగ్గర ప్రజెంట్ ఒక హండ్రెడ్ సైజ్ రెడీగా ఉన్నాయండి స్టాక్.
ఇది కాపర్ కలర్ ఓపెన్ చేసిన దానిలో ఇదో డిజైన్, నెక్స్ట్ ఇదో డిజైన్. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. ఏ శారీ అయినా త్రిబుల్ నైన్ రూపీస్ ఓన్లీ.
చాలా డిజైన్స్ కలిసి వచ్చిందండి.
ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. మంచి వైలెట్ కలర్ చూడండి, చాలా బాగుంది. లైట్ అండ్ డార్క్ షేడ్ వచ్చింది. శారీ మొత్తం లైట్ కలర్, బార్డర్ వచ్చేసి డార్క్. వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి.
గ్రే కలర్ శారీ, గ్రేలోనే ఇది ఒక డార్క్ గ్రీన్ బార్డర్ వచ్చింది.
వచ్చింది. దాదాపు ఒక హండ్రెడ్ డిజైన్స్ పైన ఉంటాయండి మన దగ్గర ఇప్పుడు స్టాక్.
ఓకే, కొంచెం పెద్దవాళ్ళకి కావాలంటే ఇలా కూడా ఉన్నాయండి. మీడియం బార్డర్స్ ఉన్నాయి, బిగ్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి. ఈ శారీ చూడండి, మంచి డార్క్ కలర్ వచ్చింది.
English shade.
Okay
So designs మనం షాప్లో విజిట్ చేయండి మేడం, అదే నా రిక్వెస్ట్ అండి. ఎందుకంటే ఇన్ని డిజైన్స్లో మీకు క్లియర్ కట్గా అర్థం అవుద్ది షాప్లో విజిట్ చేస్తే. చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే,
అమ్ముకునే వాళ్ళంటే నాకు వీడియో కాల్ చేయండి, మీకు రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తుంటాను.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఈ స్పేస్ సిల్క్లో కొత్త శారీస్ వచ్చినాయి madam.
Okay,
Designer border, sari అంతా ప్లెయిన్ వచ్చి
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ, ట్రెండీగా ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ అండి,
బార్డర్ వచ్చేసి మనకి ఇలాగా బీడ్స్ తో డిజైన్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ వచ్చింది. శారీకి విశేషం ఏంటి మేడం, ఇలా designer blouse.
Okay, digital print design వస్తుంది, ఇలా ఉంటుంది.
ఇవన్నీ యాక్చువల్లీ ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ నుంచి థౌసండ్ క్వాలిటీ మీద డిపెండ్ అయ్యి వస్తున్నాయి మేడం. మన దగ్గర అంటే మాత్రం కలర్ చార్ట్ రాదు మేడం ఎక్కువ, ఓన్లీ ఫోర్ కలర్స్ వస్తాయి మేడం. చూడండి,
ఓకే, వీటిలో ఫోర్ కలర్స్ ఉంటాయి.
ఓన్లీ ఫోర్ కలర్స్ వస్తాయి. అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి కేవలం అంటే కేవలం ఫోర్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Four fifty only.
Only four fifty అండి. ఏవైనా తీసుకొచ్చండి.
Okay, బాగుంది.
దీనిలో కలర్స్ మాత్రం లిమిటెడ్ కలర్స్ ఇవన్నీ. సో అందువల్ల మన రేంజ్ అన్ని తగ్గించేస్తాం అండి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ డిజైనర్ పట్టు శారీస్ మేడం. ఇది మాత్రం మాకు చాలా హై క్లాస్ సేల్ వచ్చింది మేడం.
ఓకే, మంచి ఎల్లో కలర్ అండి, ఇది పళ్ళు.
ఇది చూడండి, ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇలా బుటీస్ వస్తాయి మేడం, మల్టీ కలర్స్ బుటీస్ వస్తుంది.
ఓకే,
క్లాత్ మాత్రం చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా మంచి హెవీ క్వాలిటీ. రేంజ్ మాత్రం చాలా వీలుగా ఇస్తాం మేడం, చాలా అంటే చాలా వీలుగా.
ఎంత సార్ ఇప్పుడు?
ఇవన్నీ ఆరు యాభై ఏడు వందలు అమ్మే క్వాలిటీ అండి. ఇవి కూడా మన దగ్గర లిమిటెడ్ కలర్ చార్ట్ చూడండి, colour చార్ట్లు కూడా స్కై బ్లూ.
Okay,
అందువల్ల మన ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ శారీ అయినా తీసుకుంది కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలు madam.
three fifty rupees only.
Only three ఫిఫ్టీలో మీకు అందుబాటులో వన్నీ శారీస్ వస్తాయి అనమాట.
Okay
చాలా హెవీ క్వాలిటీ అనమాట.
okay, only three fifty.
Yes madam.
Next ఏం శారీ సార్?
ఇవి డోలా సిల్క్లో కొత్త ఐటమ్ వచ్చింది మేడం ఇవి ఈసారి, మంచి క్వాలిటీ డోలా సిల్క్లో న్యూ ఐటమ్స్ వచ్చినాయి అనమాట.
డోలా సిల్క్. ఓకే,
క్లాత్ అనేది చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ. యాక్చువల్లీ ఇవన్నీ బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి, బట్ బాక్స్ ప్యాకింగ్ అయితే మాకు నలభై యాభై రూపాయలు వేస్ట్ అయిపోతున్నాయి. అదే యాభై రూపాయలు మన కస్టమర్కి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం.
అవును,
ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం three ninety nine madam, only three ninety nine.
three ninety nine rupees.
వీటిలో అన్ని రకాల క్వాలిటీ డోలా సిల్క్, ఇవి లెనిన్ కూడా వచ్చింది చూడండి.
Okay,
ఇంత హెవీ క్వాలిటీ ఏడు వందల యాభై రూపాయల క్వాలిటీ అండి అసలు రేట్.
అలాంటిది మనం ఈ ఇచ్చేది only three ninety nine.
Okay.
ఇదిగోండి, మష్రూమ్ సిల్క్ కూడా వచ్చింది దీంట్లో. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ. ఇది ప్యూర్ లెనిన్ కూడా వచ్చింది మేడం దీంట్లో.
ఓకే, ఇది linen sari.
Mushroom silk, fancy tussar, Kalamkari sari,
Okay,
ఆవు డిజైన్ వస్తుంది మేడం.
అది శారీ మొత్తం అంటారా? ఇది పళ్ళు, అది శారీ, అది బ్లౌజ్.
లేదు మేడం, ఇది శారీ మొత్తం
మీరు ఫస్ట్ చూపించింది బ్లౌజ్ వచ్చింది, ఇది పళ్ళు.
చాలా హైలైట్గా ఉంటుంది. త్రీ నైన్టీ నైన్ అండి కేవలం.
ఓకే.
ఇలా కలంకారీ శారీ, లెనిన్ శారీ, డోలా సిల్క్లో మంచి క్వాలిటీ థ్రెడ్ వర్క్.
ఓకే,
ఇది కలంకారీ శారీ,
ఇది కలంకారీ డిజైన్.
ఇది Kalamkari sari, ఇది కూడా వచ్చి Kalamkari sari.
Okay, three ninety nine అయినా సార్ ఏదైనా?
Yes madam, three saris తీసుకునే వాళ్ళకి పదకొండు వందలు మూడు ఇస్తామండి. సింగిల్ మాత్రం త్రీ నైన్టీ నైన్ మేడం.
ఓకే,
మంచి dola silk,
మూడు పదకొండు వందలు. Okay.
first quality madam, second quality అస్సలు రావండి దీంట్లో, అస్సలు రావు. Silver border,
Okay,
forty grams sari అండి ఇది, కేవలం ఫార్టీ గ్రామ్స్. ఎంత బాగుందో డిజైనర్ బ్లౌజ్.
ప్రింటెడ్ వస్తుంది.
ఇది కూడా మీకు త్రీ నైన్టీ నైన్కి ఇస్తామండి.
ఓకే.
కవర్ కవర్ ఏముంటుంది. ఇది కూడా designer sari, designer blouse, three ninety nine. ఇది ఇంకో స్పెషల్ శారీ అండి. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది కలంకారీ శారీ, మంచి డోలా సిల్క్ వస్తుంది.
ఓకే, డోలా మీద కలంకారీ డిజైన్.
ఈ లెనిన్ శారీలో కలంకారీ.
ఇది లెనిన్ శారీ. ఓకే.
ఏవైనా తీసుకుంటే only three ninety nine. Last designer Kalamkari saris madam,
Okay, అంబారీ design వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చిందండి. షుగర్ బీడ్స్ అంటారు కదా, సో అలా వస్తుంది. శారీ మొత్తం డిజైన్ వస్తుంది.
మంచి క్రేప్ మీద వేసాడు మేడం.
ఓకే.
యాక్చువల్లీ ఇవన్నీ ఏడు యాభై ఆ రేంజ్ క్వాలిటీ ఉంది. ఫ్రెష్ అయితే మనకి ఇప్పుడు ఫ్రెష్ శారీసే, బట్ లిమిటెడ్ స్టాక్ ఉంది, డిజైన్స్ మారుతుంది. ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ ఏంటి మేడం, ఏ శారీ అయినా తీసుకుంది కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
four ninety nine rupees.
ఇట్లా కలర్స్ చూడండి, డిజైన్ కూడా మార్ మారుతూ వస్తుంది.
ఇది బర్డ్స్ డిజైన్ వస్తుంది, ఇది అంబారీ డిజైన్ వస్తుంది, ఇది కూడా అంబారీ డిజైన్. ఇవి కలర్స్.
డిజైన్ బ్లౌజ్ కూడా వస్తుంది చూడండి.
ఇది ఇంకొక డిజైన్, షిబోరి డిజైన్.
దీంట్లో రకరకాల డిజైన్స్, రకరకాల మోడల్స్ చూపిస్తాను మేడం మీకు.
ఓకే.
Four ninety nine sir.
Four ninety nine madam.
ఏదైనా four ninety nine.
లేదు madam, four fifty madam, four fifty madam.
Four fifty. Okay.
కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై. డిజైనర్ శారీస్ వస్తుంటాయి మేడం.
ఓకే.
ఇప్పుడు దీంట్లోనే మీకు ఇంకా స్పెషల్ శారీ చూపిస్తాను మేడం. చాలా రిచ్ క్లాస్ అండి.
పికాక్ డిజైన్ వస్తుంది. ఇది కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది.
వెయ్యి రూపాయల చీర ఉంటుంది బయట ఎక్కడైనా.
ఓకే.
అందులో ఇది ఇలాంటి ఐటమ్ కూడా హెవీ పార్టీ వేర్ నాలుగు యాభై,
ఇది కూడా ఫోర్ ఫిఫ్టీకే.
Four fifty
okay. ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్
బ్లౌజ్ అండి. వీటిలో కూడా రెండు మూడు కలర్ ఇచ్చాడు. ఇది గ్రే శారీ ఇచ్చాడు మేడం, చాక్లెట్ కలర్.
గ్రే కలర్ ఇది.
ఇవి కూడా designer sari madam.
Okay.
Designer blouse
ఏ సారీ అయినా four fifty రూపీస్.
four fifty అండి. ఇది ఇంకా డిజైనర్ శారీ.
ఓకే, ఇంకొకసారి నెక్స్ట్ కలెక్షన్ ఏంటి sir?
Next design lehenga sets అండి. ప్రీమియం క్వాలిటీ అన్ని జిమ్మిచూ మీద, ఫ్యాన్సీ బెనారస్ మీద అన్నింటిలో ప్రీమియం క్వాలిటీ ఇస్తాం మేడం.
ఓకే.
చూడండి, పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
ఇది వచ్చి డిజైనర్ ఓడ్ని మేడం,
కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చాడు మేడం.
ఓకే, వర్క్ వచ్చింది.
ఇవన్నీ రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఆ రేంజ్ క్వాలిటీలు అండి. దుపట్టా అన్ని వర్క్ వచ్చి జాకెట్ వచ్చి అట్లాంటి శారీస్ మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేంజ్ ఇస్తున్నాం మేడం.
ఓకే.
ఏ లెహంగా సెట్స్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
Okay, thirteen ninety nine rupees, పదమూడు వందల తొంభై తొమ్మిది.
కలర్స్ డిజైన్స్ అన్ని మారుతాయండి. ఇప్పుడు ఇది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది ఇది కూడా.
అది ఇంకో డిజైన్ వచ్చింది.
ఇంకో డిజైన్ చాలా చక్కగా ఉంది మేడం.
ఓకే.
ఈ ఓడ్ని వస్తుంది మేడం, సూపర్గా ఉంటుంది మేడం.
ఇలా. ఓకే.
సో ఇట్లా డిజైన్స్ అనేది వేరీ అవుతాయి ఉంటాయి. మీకు ఇంకో డిజైన్ చూపిస్తాను, ఇది బెనారస్ది. మొత్తం కుదరదు చూడండి ఎంత బాగుంటుందో, Banaras style.
Banaras pink and green colour combination అండి. బాగుంది, ఇది కూడా బాగుంది.
రోడ్ని చూడండి ఎంత చక్కగా ఉందో. ఇట్లా రకరకాల డిజైన్స్ చాలా వస్తాయి మేడం. మీకు ఒకసారి షేర్ చేస్తాను చూడండి. ఏవైనా తీసుకోవచ్చు. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది,
Okay,
thirteen ninety nine madam, sorry పదమూడు thirty nine తొమ్మిది.
thirteen ninety nine, పదమూడు తొంభై తొమ్మిది. దీనిలో ఇది ఒక కలర్, డిజైన్ కూడా చేంజ్ అవుతుంది.
ఇంకో కలర్
ఓకే.
డిజైన్స్ మారుతున్నాయి చూడండి చాలా వరకు.
బెనారస్ స్టైల్. ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలో గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్. ఇది జిమ్మిచూ. ఇది ఒకటి స్పేస్ సిల్క్ లో కూడా చూపిద్దాం మేడం మీకు ఒక్కసారి.
ఓకే.
దీంట్లో ఇంకొక కలర్ వచ్చింది మేడం.
ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలో ఇది ఒక కలర్,
ఇది ఇంకొక కలర్.
ఇదో డిజైన్.
ఇదేమో స్పేస్ సిల్క్ మేడం, చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది మేడం అసలు.
చాలా స్మూత్ గా ఉంటుందండి స్పేస్.
చాలా చాలా heavy.
Okay, ఇట్లా వస్తుంది పీకాక్ డిజైన్ ఓణి. ఇది కూడా same cost.
Yes madam, same cost.
Okay,
వీటిలో కూడా కలర్స్ వచ్చింది madam.
space
Second colour, third colour, four colours.
okay.
But ఇవన్నీ ఆర్డర్స్ మీరు ఫాస్ట్గా రిప్లై చేస్తూనే ఉంటాయి, ఎందుకంటే స్టాక్ ఇలాంటివి దొరకవు మేడం అస్సలు.
Next collection sir,
Designer sari madam, only limited, only two colours వస్తాయి మేడం.
only two colours.
మంచి క్రేప్ మీద వచ్చి designer blouse madam, చూడండి ఎంత బాగుందో.
Okay, బాగుంది.
టోటల్ మగ్గం బ్లౌజ్ అండి. ఇలాంటిది మన దగ్గర ఓన్లీ టూ షేడ్స్ వచ్చినాయి. ఇది ఒకటి,
పర్ల్స్ వర్క్ వచ్చింది బ్లౌజ్ మీద వచ్చేసి. శారీ అయితే బాగుందండి.
ఇది ఇంకో షేడ్ అండి.
ఈ టూ కలర్స్ వచ్చి.
ఓన్లీ టూ కలర్స్ అండి.
ఓకే
ఇది బ్లౌజ్ వేరే వచ్చింది, ఇది బ్లౌజ్ వేరే వచ్చింది.
ఓకే,
రేంజ్ మాత్రం రెండింటి సేమ్ రేంజ్. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు ఇస్తాను madam.
five fifty rupees
Only five fifty madam. Open చేద్దాం, ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
ఓకే, బాగుంది సార్ శారీ.
చూడండి బ్లౌజ్,
ఇది blouse only five fifty rupees అండి.
only five fifty, ఏవైనా తీసుకొచ్చండి.
చాలా బాగుంది.
దీంతో పాటు ఇంకోటి డిజైనర్ శారీ, టిష్యూ శారీ వచ్చింది మేడం. మంచి టిష్యూ ప్రింట్ అండి ఇది. ఏంటంటే అన్ని షోరూమ్ ఐటమ్ మేడం,
అవును, బాగుంది సార్, అది కూడా చాలా బాగుంది.
కంప్లీట్గా టిష్యూ ప్రింట్. ఇది బ్లౌజ్ అండి. ఇవి కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పైన ఉంటాయి మేడం. ఇవి కూడా మేము ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తాం madam, Five five fifty.
Only five fifty. Okay.
ఇది ఇంకో బెనారస్ శారీ మేడం. ఇవన్నీ ఏంటంటే మంచి ఫ్యాన్సీ పట్టు, పదహారు వందలు పదిహేడు వందల రూపాయల క్వాలిటీ మేడం.
ఓకే,
తక్కువ రకం క్వాలిటీ కాదండి. ఇవి అన్నీ ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తాం మేడం.
only five fifty అండి.
ఇవి కూడా
ఓకే,
చూడండి,
గ్రీన్ వచ్చింది పళ్ళు. ఓకే
అన్నీ ఏమైనా తీసుకోవచ్చు, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మేడం. దానిలో కంటిన్యూ.
ఓకే,
ఇది కూడా డిన్నర్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం. కొత్త ఫ్యాబ్రిక్ అండి ఇది.
టాజిల్స్ వచ్చి పళ్ళుకి, శారీ వచ్చి లెహరియా ప్యాటర్న్ లో షిబోరి డిజైన్.
బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఉందో, సూపర్గా ఉంటుంది మేడం.
ఓకే
ఇవన్నీ pure georgette madam, pure georgette.
Okay,
పదకొండు వందల యాభై రూపాయలు చీర madam actual rate. Blouse design blouse. ఇవి కూడా ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తాం మేడం. త్రీ ఫోర్ కలర్స్ వచ్చినాయి చూడండి.
ఓకే,
ఇది ఇంకో డిజైనర్ బ్లౌజ్.
ఇవన్నీ సింగిల్ సింగిల్సే కదా సార్?
ఎస్ మేడం, దామల madam eight hundred nine hundred అన్ని వెయ్యి ఇప్పుడు పైన ఐటమ్స్, కేవలం ఫైవ్ ఫిఫ్టీ.
కలర్స్ ఉండవు ఎక్కువ. అవును, సింగిల్స్ ఉండడం వల్లే ఇవి కాస్ట్ వస్తున్నాయండి, లేకపోతే కాస్ట్ ఎక్కువ. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి sir?
Pure georgette saris, fancy saris అన్నీ వస్తున్నాయి మేడం వీటిలో.
హుహు. హ్మ్. ఓకే.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి శారీ మొత్తం ప్యూర్ జార్జెట్ నేత అండి.
హుహు.
ఈ శారీ విశేషం ఏంటి మేడం, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
హుహు.
వర్క్ బ్లౌజ్ వచ్చింది, మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ మేడం.
హ్మ్.
వీటిలో జార్జెట్ రావచ్చు, ఫ్యాన్సీ పట్టు ఇలా రావచ్చు.
ఓకే.
వీటి కూడా బ్లౌజ్ వర్క్ వస్తుంది,
హుహు. హ్మ్.
బటన్ కూడా వస్తుంది.
హుహు.
ఇక్కడ దీనిలో ఇంకో కలర్ వచ్చిందండి.
ఓకే.
ఇలా ఈ జార్జెట్స్ లో ఇవన్నీ వచ్చినాయి అనమాట.
హుహు.
ఇవన్నీ ఏంటి మేడం, అన్ని పద్నాలుగు వందలు పదిహేను వందలు ఆ రేంజ్ క్వాలిటీ మేడం. చూడండి, దీనికేమో మామూలు బ్లౌజ్ ఇచ్చాడు, బట్ జార్జెట్ క్వాలిటీ మొత్తం జార్జెట్.
హ్మ్. ఎంత సార్ ఇప్పుడు?
ఏ శారీ తీసుకుంటే కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు madam, seven fifty only.
Seven fifty rupees only.
వీటిలో ఇంకా కలర్స్ వస్తాయి మేడం, నేను చూపిస్తాను.
Okay. Green and pink.
Blouse వస్తుంది, బటన్ కూడా వచ్చాడు మేడం దీనికి.
ఓకే.
ఇవన్నీ కలర్స్ వస్తాయి అనమాట. అది పై ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం సెవెన్ ఫిఫ్టీ.
ఓకే. హ్మ్.
పైతానీ వచ్చింది మేడం దీనికైతే, పైతానీ బ్లౌజ్.
హ్మ్. ఓకే. హ్మ్.
దీని కూడా అంతే సేమ్ పైతానీ బ్లౌజ్.
హ్మ్.
ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు మేడం.
నెక్స్ట్ ఏం saris sir?
Brasso saris, fancy saris, అన్ని రకాల శారీస్ మేడం. ఈ శ్రావణ శుక్రవారం మన పెట్టుబడులు కానీ ఏవైనా సరే అన్ని ఐదు వందలు ఆరు వందల రూపాయల ధరలు ఐటమ్ శారీస్ వస్తున్నాయి మేడం.
ఓకే. హుహు.
ఏ శారీనా తీసుకుంటే కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు అండి.
థౌజండ్కి ఫోర్ శారీస్. ఓకే.
బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చాడు.
హ్మ్.
వీటిలో మన దగ్గర బ్లౌజ్ వర్క్ శారీస్ చాలా వచ్చినాయి మేడం.
ఓకే.
ప్లెయిన్ శారీ వచ్చి blouse work, designer blouse,
హ్మ్. okay. దీనిలో అన్ని డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
డిఫరెంట్ వెరైటీస్. ఇవన్నీ బ్లౌజ్ వర్క్ శారీస్,
హ్మ్.
అన్ని షోరూమ్ ఐటమ్స్ అండి. అన్ని
ఓకే.
ప్లెయిన్ శారీస్కి డిజైనర్ బ్లౌజ్, సిల్క్ చీరలు అన్నీ వస్తాయండి వీటిలో.
హ్మ్.
కేవలం అంటే కేవలం టూ ఫిఫ్టీ అండి. ఈ శారీకి అయితే డిజైనర్ బ్లౌజ్ ఇలా ఇచ్చారు మేడం.
హుహు. ఓకే. హ్మ్.
ఇదేమో క్రేప్ శారీ ఇచ్చారు మేడం, మంచి క్వాలిటీ క్రేప్.
హ్మ్.
ఓకే, ఇది
టూ ఫిఫ్టీలో plain sari, blouse work, blouse work sari, blouse work sari, blouse work sari, black designer sari, designer saris, showroom item madam. ఎంత? టూ ఫిఫ్టీ రూపీస్కి కేవలం.
Okay.
Designer sari, pure georgette quality. షాప్లో విజిట్ చేయండి క్వాలిటీ కోసం అంటే ఇంత తక్కువలో మీకు ఎక్కడ రాదండి. Designer blouse, designer saris, designer blouse saris,
Okay.
designer blouse saris. ఇది కూడా designer blouse saris, fancy saris,
Okay. వీటిలో okay.
crystal stones, plain sari వచ్చి డిజైనర్ బ్లౌజ్. ఇది డిజైనర్ శారీ, డిజైనర్ శారీ ఇది కూడా
థౌజండ్కి ఫోర్ శారీస్, ఏ శారీస్ అయినా.
థౌజండ్కి ఫోర్ శారీస్ మేడం.
ఓకే, టూ అయినా తీసుకోవచ్చు అంటారా?
డిజైన్స్ చాలా వస్తాయి. మీరు నాకు వీడియో కాల్లో వస్తే ఖాళీగా ఉండి చూపిస్తాం, లేకపోతే షాప్ విజిట్ చేస్తే ఇంకా బాగుంటుందండి.
ఓకే, టూ తీసుకోవచ్చా సార్?
ఇప్పుడు టూ లేదండి, మినిమం ఫోర్ కంపల్సరీ ఫోర్ అండి.
ఫోరా?
టూ అయితే ఆరు వందలకి రెండు వస్తాయి మేడం. అప్పుడు మీకు రేట్ స్ట్రక్చర్ అంతా మారిపోద్ది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం అంతా హోల్సేల్ సెక్షన్ గానే ఆలోచించాల్సి వస్తుంది మేడం. మంచి క్రేప్ అండి, బాగా మెత్తగా ఉంటుందండి.
ఓకే.
డిజైనర్ శారీ, ఇది కూడా designer blouse, designer blouse.
ఓకే.
So ఇలా డిజైన్స్ చాలా వస్తాయండి. షాప్ విజిట్ చేయండి, మీకు ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ డిజైన్స్.
ఓకే.
కాకపోతే ఈ ఐటమ్కి వీడియో కాలింగ్ బెస్ట్ అండి. ఎందుకు ఎన్ని వేసినా కస్టమర్ మళ్ళీ మేము కన్ఫ్యూజన్, ఎందుకంటే అన్ని సింగిల్ సింగిల్ శారీస్ ఉన్నాయి. రెండో శారీ కూడా వీటిలో దొరకట్లేదండి.
అవును.
సో మళ్ళీ అందరూ అవి అడిగితే మేము ఆన్లైన్లో చాలా కష్టం అయిపోతుంది మాకు.
ఓకే.
దానివల్ల బెస్ట్ మాకు వీడియో కాల్ లెవెన్ తర్వాత చేయండి ఎవరైనా సరే.